ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి చాలా మంది స్నేహితులు, మంత్రులు ఉండేవారు. ఎప్పుడూ వారు ఆయనతోనే కాలం గడుపుతూ ఉండేవారు. రాజుగారు వాళ్ళందరికీ తన ఇంట్లోనే భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు రాజుగారి కోటలో విందే. వాళ్ళందరి ఇళ్లల్లో ఏ విశేషాలు జరిగినా అన్నిటికీ రాజుగారే ఖర్చు భరించేవారు. అయితే రాజుగారికి ఒక సేవకుడున్నాడు. ఆ సేవకుడు ఇదంతా కనిపెట్టాడు. అతను మా అమ్మకి ఒంట్లో బాలేదు, మా నాన్నకి ఆరోగ్యం సరిగ్గా లేదని రాజు దగ్గర చెప్పి రాజు దగ్గర చాలా బంగారం, ధనం తీసుకునేవాడు. రాజు కూడా ఉదారంగా ఇచ్చేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత రాజుగారి ధనాగారం మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ సేవకుడు రాజుగారితో ఈ విషయం చెప్పాడు. రాజుగారు, నాకేమీ పర్వాలేదు, నాకు బోలెడంతమంది స్నేహితులున్నారు, మంత్రులున్నారు, వాళ్ళందరూ ధనికులు, రోజుకొకరు నాకు విందు ఏర్పాటు చేసినా నాకేం పర్వాలేదు అన్నారు రాజుగారు. అప్పుడు ఆ సేవకుడు, అయితే మహారాజా, ఈ రోజుతోనే మీ దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయాయని ఈ రోజు విందులో మీ స్నేహితులకు చెప్పండి అన్నాడు. రాజు అలాగే ఆ రోజు సాయంత్రం విందులో తన స్నేహితులందరికీ ఈ విషయం చెప్పాడు. ఈ రోజుతో మాత్రమే ఇది ఆఖరి విందు అని, ఇక నుంచి తన దగ్గర డబ్బు లేదని చెప్పాడు. అప్పుడు వారందరూ ఎంతో కంగారు పడిపోయారు. రాజుగారిని నిందించడం మొదలుపెట్టారు. మిమ్మల్ని పోషించడానికి మా దగ్గర అంత ధనం లేదు, మీ పోషణ బాధ్యత మీదే అని చెప్పారు. ఈ విషయం శత్రురాజుకు తెలిసింది. ధనాగారం ఖాళీ అయిందని ఈ రాజుపై దండెత్తడానికి పెద్ద సైన్యాన్ని తీసుకుని ఆగమేఘాల మీద దండెత్తాడు. రాజుగారు తను నమ్మిన సేవకుడిని వెంట పెట్టుకుని పారిపోయారు. ఆ సేవకుడు రాజుగారిని తనతో పాటు గుర్రం మీద ఒక తెలియని రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్ళగా వెళ్ళగా సేవకుడు రాజుగారికి ఒక అందమైన భవంతిని చూపించాడు. రాజుగారు ఆశ్చర్యపోయి, ఇంత అందంగా ఉంది, ఎవరిది ఈ భవంతి, నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని అడిగాడు. అప్పుడు సేవకుడు, రాజా, మీ కోశాగారం ఖాళీ అవుతుందని నేను ముందే గ్రహించాను. అందుకే మీ దగ్గర నా కుటుంబ సభ్యులకి ఆరోగ్యం బాగాలేదని ధనం సేకరించి మీకోసమే ఈ భవనం కట్టించాను. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా భూమిని మీకోసం నేను కొన్నాను. మీ చుట్టూ చేరిన స్నేహితులందరూ అవకాశవాదులని, వారి అవసరాలకి మిమ్మల్ని వాడుకుంటారని నేను గ్రహించాను మహారాజా అని చెప్పగానే రాజుకు తను చేసిన పనికి ఎంతో బాధ కలిగింది. కన్నీళ్ల పర్యంతం అయ్యాడు. తన సేవకుని తన స్నేహితునిగా భావించి ఆలింగనం చేసుకున్నాడు.